హాయ్, హలో, నమస్తే అన్నలు. ఇగో అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన మొబైల్ క్లారిటీ చూడండి ఎంత క్లియర్గా వస్తుందో. కొత్త మొబైల్, ఏ మొబైల్ చెప్పలేదు కదా, ఒక చిన్న వీడియో చేసి పెడతా మన సబ్స్క్రైబ్ దేవుళ్ళ కోసం. ఓకే, ఈరోజు అయితే మా వ్లాగ్స్ చికెన్. అన్న, ఏం కూర? మా అన్న కూడా ఎంత కష్టపడుతుండో, చెమటలు కారంగా పాపం. मामा, देखो, हाय बोलो, कैसे है?
ठीक ठाक है।
क्या बना रहे?
मैं आज पनीर बनाया, पनीर, पनीर।
हाँ, पालक पनीर।
हाँ, पालक पनीर।
वाह, बहुत अच्छा है मामा। कभी कभी नॉन वेज नहीं खाने वाला आदमी पनीर खाना चाहिए। Thank you.
आप क्या बनाए अंदर?
यो आज हम लोग चिकन बना रहे हैं मामा।
फ्रेश है, फ्रेश।
हाँ, फ्रेश चिकन बना रहा है।
अल्फेशन?
Madina market.
Okay,
Salalah का साथ मदीना మార్కెట్ షరీకత్లా. ఇగో మనకు చికెన్కి ఈరోజు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడరే. హాయ్ అన్నలు, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్రతి ఒక్క నాకు లైక్ కొట్టే వాళ్ళకి కానీ, నా వీడియోలు చూసే ప్రతి ఒక్క అన్నలకు కానీ, తమ్ముళ్ళకి కానీ హ్యాండ్స్ అప్ you and ధన్యవాదాలు. నా సబ్స్క్రైబర్లకు ఇక ఎంత చెప్పినా తక్కువనే, సరేనా? Thank you so much. నేను మీ సామన్న దుబాయ్. ఇగో ఇప్పుడైతే మనము వీటికి చికెన్ వండడానికి పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాము. ఇగో కొత్తిమీర, కళ్యామాకు, టమాటాలు. అక్కడ ప్రాసెస్ అయితే ఇగో అన్న అల్లం ఎల్లిగడ్డ దంచుతుండు. ఇగో ఇక్కడైతే రైస్ పెట్టిండు, రైస్ ఆల్రెడీ పొంగుతుంది. ఇంకా ఏం చేస్తారు? అందరూ బాగున్నారా? పని పని అవుతుంది. మా అమ్మ ఆజు పాలక్ పన్నీర్ బనా రహే, పాలక్ పన్నీర్ వండుతుండు. ఇగో మన రైస్ అయితే ఇట్లా అవుతుంది. ఇంకా చెప్పండి, ఏం చేస్తారు, ఏం కథ, మన వీడియోస్ ఎట్లుంటున్నాయి? దేవుని దయ వల్ల మన వీడియోస్ టైమింగ్ అవర్స్ ఇట్లా ఇంకా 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 పెరగాలని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ యూట్యూబ్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత ఇంత మన వీడియోస్ కూడా ఇప్పుడు అప్డేట్ అవుతున్నాయి మంచిగానే, పర్లేదు. ఫస్ట్లో మన వీడియోస్ అంతగానం రీచ్ రాకపోతుండే, వ్యూస్ కూడా రాకపోతుండే. ఇప్పుడు వ్యూస్ కూడా పర్లేదు, మంచిగానే వస్తున్నాయి. అందుకే యూట్యూబ్ వాళ్ళకి నా యొక్క ధన్యవాదాలు. పని చేస్తున్నారు కాబట్టి. మన ప్రాసెస్ అయితే ఇందాక వచ్చింది. మళ్ళీ కర్రీ చేసుకునేటప్పుడు పెడదాం. ఓకే, చూడండి. इधर नहीं पकड़ो, ऐसा पकड़ो, ऐसा पकड़ो।
हाँ, फोटो।
అన్నలు, ఇగో చికెన్కి అయితే మూడు రోజు మనం ముందు ఫస్ట్ ఇగో ఆయిల్ పోసుకుందాం. చూస్తురా?
ఈరోజు మనం వండే చికెన్ ఫ్రెష్ చికెన్, Dubaiలో ఫ్రెష్ చికెన్. ఇది కావాల్సిన ఇంగ్రీడియంట్స్: దాల్చిన చెక్క, బండ పువ్వు, బగారా ఆకు. ఇగో దీన్ని దాల్చిన చెక్క అంటారు. మనమైతే దాల్చిన చెక్క వేసుకుందాం ఫస్ట్. ఒక 4 చెక్కలు వేసుకొని సరిపోతుంది. ఇదైతే బండ పువ్వు, బగారా ఆకు. పెళ్ళిళ్ళల్లో మంచిగా సువాసన టేస్ట్ వచ్చేదానికి ఇది బండ పువ్వు యూజ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ Dubaiలో అయితే ఎక్స్పెన్సివ్ ఉంటుంది, ఇక్కడ దొరకది, సిటీకి పోతేనే దొరుకుతుంది. అన్నాలు చూడుండ్రి ఈరోజు చికెను మనది ఇంట్లాను వండుతున్నాము చూడండి మేము. వీళ్ళైతే కొంచెం జీరా అండ్ లవంగాలు, మిరియాలు ఒక రెండు మూడు రెండు మూడు వేసుకొని బాగా వేసుకోకూరి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, ఇక ఉల్లిగడ్డలు, ధనియా, కళ్యామాకు అన్నీ వేసిన తర్వాత మంచిగా ఒకసారి కలుపుకోండి. ఈ ఉల్లిగడ్డ వేసిన తర్వాత ఆనియన్ మంచిగా గోలాలంటే ఇట్లా ఇక బాగా నాకైతే ఎక్కువ వేస్తున్నాను నేను. ఇంట్లో కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలి, అప్పుడు తొందరగా ఉడుకుతుంది, గోలుతుంది.
कैमरामैन है, कैमरामैन को भी दिखाओ ना थोड़ा।
ये कैमरा मैन है अजय। हाय अजय,
हाँ अन्ना, हाय अन्ना, ठीक है अन्ना, क्या बन रहा है आज?
हाय प्रताप, कैसे है? हाय हीरो, नाम बताओ यार, शर्म क्यों हो रहे हैं?
आज चिकन बना रहा है स्पेशल अन्ना, देखो आज।
देखो आज हम लोग चिकन बना रहे हैं, मेरा भाई दिखा रहे हैं। ఇక మన చికెన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే వేసినాం కదా, మంచిగా ఉడుకుతున్నాయి ఇవి. సాదేవ్ కీ హాల్ చాల్. ఇప్పుడైతే మనం చిన్న ఒకటి మూత పెట్టుకుందాం తొందరగా ఉడకడానికి. ఇక ఈయనైతే మూత మీద పెట్టేసిండు. మూత పెట్టుకున్నాం అనుకో తొందరగా ఉడికిపోతుంది. ఈ సామాన్ రిటర్న్ పెడదాం. గట్లెందుకు అవుతుంది? ఆవు నేను చింపుదాము. ఇగో మష్క బొంతకు బట్ట చింపుతా అని చెప్పేసి మా అన్న కూడా ఎట్లా చేసేసిండు అంతా, దీన్ని గలీజ్ గలీజ్ చేసేసిండు.
उसमें पानी डाल रहा है ना,
<laughs> ఇగో ఇట్లెందుకు చేసినవి, అటొకటి ఇటొకటి చేసేస్తే అయిపోతుండే. ఛీ.
पानी डालने
ఇగో ఇదైతే మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఉల్లిగడ్డలు తొందరగా ఉడుకుతాయి.
पानी डाल, ये डालो पनीर, पनीर।
అమ్మ ఇంత పెద్ద ఉంది ఇది.
अभी पानी डालने।
ఇగో ఒక హాఫ్ స్పూన్ అన్ని సాల్ట్ వేసుకుంటున్నాను నేనైతే. వేసుకొని మంచిగా కలుపుకుందాం ఒకసారి. ఒక్క నిమిషం, నేను ఇట్లా పెట్టు, అందరూ అటు పెట్టు, ఇటొకటి ఇటొకటి పెట్టు.
ఏంటి?
మళ్ళీ నేను అంటారు. చూస్తారా ఫ్రెండ్స్ మన చికెన్. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. ఇవన్నీ లోపల పెట్టేద్దాం. అందులో బండపువ్వు అన్న, బండపువ్వు అయిపోయింది. సిటీకి అయినప్పుడు గుర్తు చేయి. చికెన్ మసాలా.
धेरै पानी हजुर, पानी धेरै चाहिन्छ चाहिँदैन? दुईजना त।
చూడుర్రి అన్నలు, మన చికెను ఈరోజు అవుతుంది, ఇప్పుడు గోలుతున్నది. ఫన్నీ ఫన్నీగా వీడియోస్ ఉంటేనే బాగుంటాయి ఫ్రెండ్స్, మరీ సీరియస్గా తీస్తే బాగుంటాయని చెప్పేసి నేను మీ సామన దుబాయ్. అందుకే చిన్నగా స్మాల్గా ఒక సింగ్ మీ అందరి కోసం నా పాట. ఓకే, ఇక ఇప్పుడైతే పసుపు వేసుకుందాం మనం. చికెన్ కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకోవాలి పసుపు, ఎందుకంటే కౌసు కౌసు వస్తుంది లేకపోతే.
6.5। दही हाल्नु पर्यो, दही छैन, दही।
ఇప్పుడైతే మనం చికెన్ వేసుకుందాం. అజయ్.
ఓకే.
ఓకేనా?
చెప్పండి రా.
ఏం చేయాలి?
కూర వద్దు, నేను పోతున్నా, మళ్ళీ వస్తా. ఓకే, ఇప్పుడైతే మనం మళ్ళా దగ్గర పెట్టేసుకుందాం జరసేపు. చికెన్ మంచిగా ఉడకని. ఇక अजय हमारा थोड़ा थोड़ा ये लेके अजय, ఏం చేస్తున్నావు? क्या बना रहे? ये देखो, अजय तो अभी दाल बनाया, उसका కొత్తిమీర తీసుకొని వేసుకున్నాడు. इसमें क्या चिकन है ना?
चिकन और फिश।
और चिकन फिश मिक्स है। ऐसा नहीं कहो भाई, टट्टी लग जाएगा। ఓకే, మన ప్రాసెస్ అయితే ఇందాక వస్తుంది. ఇంకా మీరేం చేస్తుర్రు ఇలా? మీదేం కూర, మీదేం వంటలు? ఇక మన చికెన్ అయితే కింద అడగట్టకుండా మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. अजय बिजी है? एक बार इधर आके जाओ. ఇప్పుడైతే మనం అప్పుడు కొంచెం అంత వేసుకున్నాం కదా సాల్ట్, మళ్ళీ కొంచెం అంత సాల్ట్ వేసుకుంటాను నేనైతే. ఇప్పుడు కారం, ఎందుకంటే చికెన్లో మంచిగా కారము ఉప్పు కలవాలి కదా. ఓకే, చికెన్ మసాలా ఫ్రెండ్స్. ఈ మూడు వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కింది కలుపుకోండి ఇట్లా. కలుపుకున్న తర్వాత ఒకసారి మంచిగా ఉడకని, ఉడికిన తర్వాత టమాటాలు వేసుకున్నాం, చేస్తాను. టమాటాలు వేసుకుంటాను నేనైతే, ఎందుకంటే మనకు మళ్ళీ వీడియో తీసేటోళ్ళు దొరకరు. టమాటా.
वो सिलेंडर को देखा है संजीव, तुलसी, तुलसी।
रूम में होगा।
नहीं, रूम बंद है इसका। अभी तो रूम में से आ रहा है।
अफरोज, कैसे है भाई? ठीक है। Hi bye, how are you? Okay bye, thank you. చూస్తురా, ఇక మామ అయితే కూర ఇన్నే పెట్టిపోయిండు. అవి ఏమైతుంది ఏం కథ కూడా తెలియదు. ఒకసారి మనం చూసేద్దాం. అయ్యో, హాయ్ అన్న, कैसे हैं अनिल जी? मामा, आज चिकन बना रहे हैं हम लोग। आप क्या बना रहे हैं अनिल? अच्छा, अच्छा। सुबह का नाश्ता अभी बना रहे हैं। ఇక మన సాయిలన్న అయితే మనకు అల్లం ఎల్లిగడ్డ దంచిండు, అన్నీ పెట్టిపోయిండు. చూస్తుర్రా? అల్లం ఎల్లిగడ్డ మనం లేట్గా వేయాలి ఇప్పుడు ఇవాళ. ఇప్పుడు ఏం చేద్దాం? చెప్పలేడు, ఏం చేయలేడు. ఆడ దంచిండు, ఆడనే పెట్టేసిండు. ఇంకా కుండల చికెన్లో అట్లనే ఇస్తారు కదా ఫ్రెండ్స్. మనం కూడా ఈరోజు లేట్ వేసుకుంటున్నాం ఇంక అంతేగా. हाँ, हाँ, आज चिकन बना रहे हैं। మనమే వీడియో తీసుకుంటా, మనమే కూర వండుడు అంటే బాగా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. నాకైతే యాష్టకు వస్తుంది. అల్లం ఎల్లిగడ్డ దంచిన ఆడ పెట్టేసినావా లోపల? మూత మూత. చూడండి ఫ్రెండ్స్, ఇక చికెన్ అనేది మనం ఒకసారి కలుపుకుందాము. చికెన్ మంచిగా ఉడుకుతుంది, ఉడకని దగ్గరకు వచ్చిందంతా. ఉడికి మంచిగా కారం పట్టిన తర్వాత కొన్ని నీళ్ళు పోసుకుందాం. చూడుర్రి, మళ్ళీ ఒకసారి మూత వేసి కలుపుకుందాం. కొన్ని వాటర్ పోసినాం కదా. చికెన్ చూడు ఎట్లా ఉడుకుతుందో. చికెన్ అయితే ఇట్లా ఉడుకుతుంది కదా. చూస్తారా ఫ్రెండ్స్, మన చికెన్ అయితే అయినట్టే. చికెన్ అంటే మీకు ఎంతమందికి ఇష్టం? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తారా? Okay, bye.